ನೀವು <lamation suks incarcerated> परले खड्डे की आडल कटता है साइडन साइडन बल्का बल्हार की टीम अटला कोटा मुक्कराने की जय मुक्कराने की जय अमरना नायकत्वम परले अमरना नायकत्वम परले नारे टीडीपी जय दलितेश जय टीडीपी जय दलितेश जय टीडीपी जय दलितेश जय टीडीपी जय दलितेश जय दलितेश ಅಮರನಗರ నాయಕತೆ ಬೆಳ್ತಿರಲಿ ಅಮರನಗರ నాయಕತೆ ಬೆಳ್ತಿರಲಿ ಅಮರನಗರ నాయಕತೆ ಬೆಳ್ತಿರಲಿ ಅಮರನಗರ నాయಕತೆ ಬೆಳ್ತಿರಲಿ ಅನ್ನಬಾಗದ నాయಕತೆ ಬೆಳ್ತಿರಲಿ ಅನ್ನಬಾಗದ నాయಕತೆ ಬೆಳ್ತಿರಲಿ ಬೆಳ್ತಲಬಗಾ నాయಕತೆ ಬೆಳ್ತಿರಲಿ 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 ಅಮರನಗರ నాయಕತೆ ಬೆಳ್ತಿರಲಿ ಕೈಕಲ್ ಗುತ್ತು ಎಳ್ಡಪ್ಪ जय हिंद తర్వాత అన్ని రకాలుగా కూడా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తా ఉంది ముఖ్యంగా నిత్యావసర వస్తువుల ధరలు కానీ కరెంటు ఛార్జీలు గాని పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు గాని అదేవిధంగా ఆర్టీసీ ఛార్జీలు కానీ ఆస్తి పన్ను గాని రిజిస్ట్రేషన్ ఛార్జీలు కానీ అన్ని రకాలుగా ప్రజల పైన భారం కార్యక్రమాన్ని చేస్తా ఉంది ముఖ్యంగా రైతాంగానికి గతంలో డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు కానీ ఈ గ్రామంలో కూడా చాలా మంది వ్యవసాయదారులు ఉన్నారు సెరికల్చర్ చేసే వ్యవసాయదారులు అంతా కూడా ఉన్నారు సెరికల్చర్ లో గతంలో మనకి ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది కేజీకి యాభై రూపాయలు అది కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చే పరిస్థితి లేదు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ముఖ్యంగా బీసీలకు గతంలో ఆదరణ పథకం కింద కానీ అదేవిధంగా బీసీ కార్పొరేషన్ నుంచి కానీ మనకు వచ్చేటువంటి నిధులు కూడా ఈ రోజు వచ్చే పరిస్థితి లేదు ఇవన్నీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పక్క మన పైన వేస్తూ ఇంకొక పక్క మన మనందరినీ కూడా అప్పుల ఊపిలో ఉంచి భవిష్యత్ తరాలు అంటే ముఖ్యంగా మన తర తర్వాత తరాలు ముఖ్యంగా యువకులందరినీ భవిష్యత్ నాశనం చేసేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ ప్రభుత్వంలో కనపడతా ఉంది అందుకే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు లాంటి దూరదృష్టి చంద్రబాబు నాయుడు లాంటి విజన్ కలిగినటువంటి నాయకత్వం అవసరం అని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి చంద్రబాబు నాయుడుతో కలిసి ఈ రాష్ట్రంలో ఎన్నికల్లో అధికారం లేక రావాలని చెప్పి ఈరోజు ముఖ్యంగా కూడా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉమ్మడి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత చాలా కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేయబోతా ఉన్నా కొత్తగా వచ్చే ప్రభుత్వంలో ఇప్పుడు మనందరికీ పెన్షన్ మూడు వేల రూపాయలు వస్తా రేపు కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మూడు పెన్షన్ ను నాలుగు వేల రూపాయలు చేయడం జరుగుతుంది మొదటి పెన్షన్ కింద ఈ మూడు నెలల్లో నెలకు వెయ్యి రూపాయలు కూడా కలిపి ఒకేసారి ఏడు వేల రూపాయలు పెన్షన్దారులకు అందించే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం ముఖ్యంగా మహిళలకు బీసీ మహిళలకు ఈరోజు ఏదైతే యాభై సంవత్సరాలు పైబడినటువంటి మహిళలందరినీ పెన్షన్ కు అర్హులుగా తీసుకునేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతా ఉన్నాం అదేవిధంగా మహిళల అటు పక్క ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా ఉచితంగా కూడా తీసుకోబోతా ఉన్నాం బస్సు ప్రయాణంలో ఉచితంగా కూడా వాళ్ళు వెళ్లేటువంటి పరిస్థితిని తీసుకోబోతా ఉన్నాం బీసీలకంతా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టాన్ని కూడా తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం బీసీలకు ఆదరణ పథకంగానే వాళ్ళకున్నటువంటి బీసీ కార్పొరేషన్ గానీ బీసీలకు ఎస్సీ ఎస్టీలకు ఏ రకంగా అయితే సబ్ప్లాన్ ఉందో అదే రకమైనటువంటి సబ్ తీసుకొచ్చి బడ్జెట్ లో బీసీలకు కూడా దామాష ప్రకారం ఖర్చు పెట్టేటువంటి కార్యక్రమాన్ని రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా ఇప్పుడైతే ఈ ప్రభుత్వంలో ఎవరైనా బిడ్డలు చదువుతా ఉంటే బిడ్డలు ఇద్దరు ముగ్గురు చదువుతా ఉంటే ఒక్కరికే విద్యా దీవన్ పథకం వస్తా ఉంది రేపు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది ఎంత ఎంతమంది చదువుకోవాలంటే వాళ్ళందరినీ కూడా విద్యా జీవన పథకం కింద తీసుకొని చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం ముఖ్యంగా రైతులకంతా కూడా పెట్టుబడి నిధి కింద ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకు అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా రేపు కొత్త ప్రభుత్వం తీసుకోబోతా ఉన్నాం చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకంతా కూడా నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు అందించే కార్యక్రమం గాని అదే విధంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం మెగా డిఎస్సి పని చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నా అని చెప్పి దృష్టికి తెస్తా ఉన్నా ఈ రకంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు గతంలో మనకు ఎవరైనా సడన్ గా ఇంట్లో చనిపోతే చంద్రన్న బీమా వచ్చేది ఆ బీమా కార్యక్రమం ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తిగా కూడా ఈ ప్రభుత్వం చేయలేదు అందుకే రేపు మళ్ళా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు అందరికీ కూడా వారికి బీమా సౌకర్యం ఏర్పాటు చేసి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వాళ్ళకేదైనా సడన్ గా ఆపద జరిగితే దాన్ని ఖర్చు పెట్టుకోవడానికి కానీ ఆ రకంగా బీమా వాళ్ళకు వచ్చే విధంగా కూడా కొత్త ప్రభుత్వంలో దాన్ని కూడా తీసుకునేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నా ముఖ్యంగా మహిళలందరికీ నెలకు పదిహేను వందల రూపాయలు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కూడా అమలు చేయబోతా ఉన్నామని చెప్పి మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా ఈ విధంగా చాలా సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు ప్రభుత్వంలో కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు చేస్తూ ఇంకొక ప్రమాదకరమైనటువంటి చట్టాన్ని ఒకటి ఈ రోజు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చింది అది ల్యాండ్ పైట్ ల్యాండ్ భూమి హక్కు చట్టం గతంలో అయితే ఈ భూములు విలువ లేదు కానీ ఈ రోజు మనం బార్డర్ లో ఉంటే కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు ఈ రోజు విలువలు వచ్చినాయి దానికి సంబంధించి మన భూ హక్కు మన సొంత ఆస్తి మనకు లిటిగేషన్ వస్తే అది మనం ముందు లిటిగేషన్ వస్తే మనం సబ్కోర్టుకో మున్సిపల్ కోర్టుకో పోతా ఉన్నాం ఈ రోజు ఆ రకంగా పోయే పరిస్థితి లేకుండా ప్రభుత్వ అధికారులే దానిపై నిర్ణయం తీసుకునేటువంటి అధికారాన్ని కొత్తగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొస్తూ దాన్ని మొత్తం కూడా ప్రభుత్వ ఆధీనంలో పెట్టుకోవడానికి ఈ రోజు ప్రభుత్వ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి దానికి ఉదాహరణే ఈ రోజు మనం ఎక్కడైనా రిజిస్ట్రేషన్ చేస్తే గతంలో రిజిస్ట్రేషన్ చేస్తే రిజిస్టర్డ్ డాక్యుమెంట్ మన చేతికి వచ్చేవి ఈ రోజు రిజిస్ట్రేషన్ చేస్తే మన చేతికి ఒరిజినల్ డాక్యుమెంట్స్ రావు జిరాక్స్ కాపీ మన చేతికి వస్తాయి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని కూడా ప్రభుత్వంలో ఒక ఏజెన్సీ దగ్గర పెట్టేటువంటి కార్యక్రమాన్ని ఈ యొక్క ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు ఈ రోజు మన పాస్బుక్ మనకిస్తా కూడా ఆ పాస్బుక్ పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మేసి మనకిస్తా ఉన్నాడు కాబట్టి ఇది ఒక ప్రమాదకరమైనటువంటి చట్టం ఈ చట్టం ద్వారా ప్రజల ఆస్తికి వాళ్లకు వాళ్ళ ఆస్తి పైన హక్కు లేకుండా వాళ్లకు ఇబ్బందులు కలిగించేటువంటి పరిస్థితి ఈ యొక్క భూ హక్కు చట్టం ద్వారా కూడా ఆయన తీసుకురాబోతా ఉన్నాడు ఒకవేళ రేపు ఏదైనా ఆ భూ హక్కు చట్టం ద్వారా ప్రభుత్వం ఈ రోజు నేను బటన్ నొక్తా ఉన్నా బటన్ నొక్తా ఉన్నానని చెప్పి మన ట్యాక్సులన్నీ కూడా వసూలు చేసి ఆయన బటన్ నొక్కి మన కళలో తాకట్టు పెట్టి హక్కు తెస్తా ఉన్నాడు ఈ రోజు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఆస్తులన్నీ తాకట్టు పెడతా ఉన్నాడు రేపు అది చాలకపోతే పోతే ఈ యొక్క మన వ్యవసాయ భూములు ఏదైతే రైతులకు ఉండే భూములు కూడా తాకట్టు పెట్టేటువంటి ప్రమాదం ఉంది అందువల్ల ఆ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం అందుకే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రెండవ సంతకం ఆ భూ హక్కు చట్టాన్ని ఏదైతే ల్యాండ్ ట్రైటివ్ యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేసేదానికే రెండో సంతకం పెట్టేటువంటి కార్యక్రమాన్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఈ రోజు మన కూడా పెరిగి పారేసే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోతా ఉన్నాడు కొత్త కొత్త పాస్బుక్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నామని తెలియజేసుకుంటున్నాను పత్రాలు తెస్తూ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు లేకుండా ప్రజల పైన భారం వేస్తూ నేనేదో ప్రజలకు మేలు చేస్తా ఉన్నా నేను అప్పు చేస్తా ఉన్నా లేదంటే ట్యాక్స్ లేస్తా ఉన్నా నేను నూట ముప్పై సార్లు బటన్ నొక్కినా నాకు రెండు సార్లు మీరు బటన్ నొక్కేదానికి ఏమీంటా ఉండదు నేను ఒక ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఆయన నొక్కే బటన్ పూర్తిగా మనం పూర్తిగా మునిగిపోయేటువంటి పరిస్థితి ఉంది ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చిన దానికే ఈ రోజు మన రాష్ట్ర పరిస్థితి ఎట్లుంది మళ్ళా రెండో ఛాన్స్ ఇస్తే మన నెత్తిని మనం భస్మాసర్ హస్తం పెట్టుకున్నట్టే అందుకే జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా ఇంటికి పంపించాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ గ్రామంలో ఏదైతే మనం జంగాలపల్లి గ్రామంలో మనకి ఇంకా చాలా కార్యక్రమాలు చేయ చేయవలసి ఉన్నాయి ఈ రోజు ఇక్కడ అంగన్వాడీకి సంబంధించినటువంటి బిల్డింగ్ కావచ్చు రకరకాలుగా ఇంటర్నల్ రోడ్లు కావచ్చు ఈ కొన్ని కార్యక్రమాలు గత ప్రభుత్వంలో మనం కొన్ని పూర్తి స్థాయిలో చేయలేకపోయాం ఆ ఉన్నటువంటి పరిస్థితుల్లో కొన్ని వరకే మనం చేయగలిగాం రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు ఏదైతే కోరతారో నేను మళ్ళీ జంగాలపల్లి ఖచ్చితంగా నూటికి నూరు పదాలు వస్తాను మనం గెలిచిన తర్వాత అధికారం వచ్చిన తర్వాత నేను మొట్టమొదటిగా మళ్ళా జంగాలపల్లి గ్రామానికి వస్తా ఆ రోజు మీరు ఈ గ్రామానికి సంబంధించి ఏది కోరితే అది చేసి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మీ దృష్టికి తెస్తా ఉన్నా ఎందుకు చెప్తా ఉంటే నేను నలభై ఐదు నలభై ఐదు సంవత్సరాల మందిని చేయాలనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నారు దాన్ని మీరు ఇంకా బలపరచమని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ రేపు జరిగే ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా శాసనసభకు నా గుర్తు సైకిల్ గుర్తు అదే విధంగా పార్లమెంట్ అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు గారు అని ఒక రిటైర్డ్ ఐఆర్ఎస్ ఆఫీసర్ ఈ రోజు మనకు పోటీ చేస్తా ఉన్నాడు చదువుకున్నటువంటి వ్యక్తి మనకు పార్లమెంట్ లో మన సమస్యలు మాట్లాడడానికి ఉపయోగపడేటువంటి వ్యక్తి ఆయన గుర్తు కూడా సైకిలే రెండు ఓట్లు సైకిల్ కు వేయండి మీరు ఎక్కడ సైకిల్ కనపడితే ఆ సైకిల్కే వేయండి మీరు ఏం కనపడ వేరే ఏం చూడాల్సిన పనిలే రేపు అసెంబ్లీకి పార్లమెంటుకు రెండు ఓట్లు సైకిల్ గుర్తుపైన వేసి మీరు మంచి మెజారిటీతో మీరు బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో ఈ ప్రాంతంలో నాకు ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలుసుకున్నా జై హింద్ జై తెలుగుదేశం ఈ గ్రామంలో ఎప్పటి నుంచినో అగిస్తున్నాడు అగిస్తుతో నాకు చిన్నప్పటి నుంచి అంటే గ్రామ పంచాయతీ సర్పంచ్ గా ఉన్నప్పటి నుంచి సంబంధాలు ఉన్నాయి ఎలక్షన్ ఓపెన్ అయ్యాకు తెలిసిన ఉండాడు స్వామి ఆ రోజు నేను ఎమ్మెల్యేను కాదు ఏమీ కాదు గ్రామ పంచాయతీ సర్పంచ్ నేను ఆ రోజు ఈడ ఫైరింగ్ ఓపెన్ అయ్యి ఒక మనిషి చనిపోయినాడు మనోళ్ళే ఏడు మంది పోటీ చేస్తా ఉన్నారు క్యాండిడేట్లు కూడా పోటీ చేసుకొని చేస్తా ఉన్నారు ఆ రోజు వీళ్ళందరినీ ఎత్తుకొంపి జైల్లో పెడితే జైల్లోనే క్యాండిడేట్ డిసైడ్ చేసి ఆ రోజు మనం వచ్చి ఊర్లన్నీ తిరిగినాం ఆ రోజు జంగాల ఈ రోజు బ్రహ్మాండంగా ఉన్నాయి ఆ రోజు ఇంట్లో మొత్తం ఏడు చూసినా పోలీసు వాళ్ళు వస్తే మొత్తం ఈధులు ఇంటి కర్ణాటక వరకు పరికితూ ఉంటుంది అందరూ కూడా వరుస కూడా పరిగెత్తది మళ్ళీ వచ్చేది ఊర్లే ఆ రోజు కూడా అగిస్తి ఆ రోజు నుంచి కూడా అగిస్తి తెలుగుదేశం పార్టీతో ఉన్నాడు తెలుగుదేశం పార్టీ వెన్నెంట్ ఉన్నాడు ఎందుకంటే అటువంటి వాడిని ఒకసారి మళ్ళా మనం ఈ గ్రామంలో స్మరించుకోవాలి కాబట్టి నేను ఈ సందర్భంగా స్మరించుకుంటూ ఆ రోజు జైల్లోనే గెలిపించుకొని ప్రకాశ్వాహ్ నేడే ఉన్నాడు సర్పంచ్ గా జైల్లో పోయి సబ్ జైల్లో పోయి పూలమాల వేసేసి గెలిపించుకొని వచ్చి సబ్ జైలు గెలిపించుకొని వచ్చిన ఆ రోజు మేము అంతా చాలా చిన్నోళ్ళు నాకు ఒక కమాండర్ జీప్ ఉండే ఆ జీప్ ఎత్తుకొస్తే పోలీసులు ధరతా ఉంటే జీప్ లో మీరు బరిగితా ఉంటే మీ వెనకంటే నేను పెంచుకొస్తా ఉన్నాయి లేకపోతే ఊర్లో ఎవరు కాపురం ఉండే పరిస్థితి కూడా లేదు ఆ రోజు రాత్రిపూట ధరిమితే అంత పిల్లలకు తెలియదు మీకైతే తెలుసు పెద్దోళ్ళకి అగిస్తుండే నువ్వు ఉంటుంది మీరంతా ఉంటరి ఆ రోజు గులు పోలీసు వాళ్ళు వచ్చేస్తారని చెప్పి వాళ్ళు వస్తారంటే పక్క కర్ణాటక వరకు ఆ రోజు పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉంటే ఆ రోజు నుంచి మనం కలిసే ఉన్నాం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది మనం ప్రతిపక్షంలో ఉన్నాం ప్రతిపక్షంలో ఉన్న ఒక ఎంపీ ఏడు వచ్చి కూర్చొని గెలిపించాలని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ ఎంపీ గెలిపించాలన్నా ఆ రోజు మనం అడ్డం నిలబడి మన క్యాండిడేట్ ని గెలిపించుకొని జైల్లో పోలమాలేసిన సందర్భం దానికి మూలం ఈ జంగాలపల్లి గ్రామం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తుంటూ ఆ రకంగా మళ్ళా మీరు ఈ ఎన్నికల్లో కూడా బ్రహ్మాండంగా మెజారిటీస్ గెలిపించాలని చెప్పి మరొకసారి జంగాలపల్లి గ్రామస్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులైతే నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు గెలిపించిన తర్వాత నేను మళ్ళీ మీ ప్రజాప్రతినిధిగా ఇదే గ్రామంలో ఏడే వచ్చి కూర్చుంటా ఆ రోజు మన సమస్యలు ఏమైనా ఉంటే తప్పనిసరిగా కూడా మాట్లాడి నేను అవన్నీ పూర్తి చేసేదానికి సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటే సెలవు